హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు యార్. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 49తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు హైప్ ఇవ్వడం, లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే విలువైన లైక్స్ వల్ల కథ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. రూమ్లోకి వెళ్ళిన భూమి మంచం మీద కూర్చుంటుంది. కానీ ఆలోచనలన్నీ దక్ష చుట్టూనే తిరుగుతాయి. అసలు సార్ కనిపించలేదు, నా గురించి ఆయన ఏమనుకుంటున్నారు? కేవలం హర్ష పెదనాన్న బాధపడతారని నన్ను మళ్ళీ ఇక్కడ ఉండనిస్తున్నారా? ఏమీ అర్థం కావడం లేదు అని ఆలోచిస్తున్న భూమిని చూసి, ఏం ఆలోచిస్తున్నావు? పడుకొని రెస్ట్ తీసుకో. అయినా అంత ఉదయాన్నే గుడికి వెళ్ళకపోతే దేవుడేమైనా కోపడతాడా? నువ్వు స్కూటీ ఎలాంటి సిచ్యువేషన్లో అయినా బాగానే కంట్రోల్ చేయగలవు కదా, అలాంటిది నువ్వు పడ్డావంటే మాత్రం నాకు నమ్మకం కుదరడం లేదు. అలా ఎలా పడ్డావు అని అడుగుతుంది ఆద్య. టైం వచ్చినప్పుడు ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది ఆద్య. మన చేతుల్లో ఏమీ ఉండదని నా లైఫ్ నాకు ఉదాహరణగా నిలిచింది అని అంటుంది ఎటో చూస్తూ. అబ్బా, 20 ఏళ్లకే ముసలమ్మలాగా ఏదేదో చెప్తావు. ఈ మాటే అద్వైత అన్న కూడా అంటాడు. సర్లే కాసేపు పడుకో అని అంటుంది ఆద్య. నిద్ర రావడం లేదులే, నువ్వు కాలేజీకి వెళ్లాల్సింది కదా, సెమ్ దగ్గరికి వచ్చింది కదా అని అంటుంది భూమి. ఒక్కరోజు వెళ్ళకపోతే నష్టమేమీ లేదులేమ్మా, నైని కూడా వెళ్ళడం లేదు, ఈరోజు ఇక్కడికే వస్తుంది అని అంటుంది ఆద్య. నువ్వు మానేసింది కాక తనని కూడా మాన్పించి ఇక్కడికి రమ్మని చెప్పావా? మీ ఇద్దరు కోతులు కలిసి తనకి రెస్ట్ లేకుండా చేస్తారా? అసలే తలనొప్పిగా ఉండి ఉంటుంది ఆ దెబ్బకి, ఇంకా మీ వాగుడుతో పెంచకండి అని అంటాడు లోపలికి వచ్చిన అద్వైత్. అన్నయ్య, నువ్వు నన్ను కూడా కలిపి అంటున్నావుగా అని అంటుంది ఆద్య మూతి ముడుచుకుంటూ. మరి ఆ నైనీతో కలిసి నువ్వు కూడా కోతిలాగే తయారవుతున్నావు. ఇప్పుడు నీకు నొప్పేమీ లేదు కదా భూమి, నిజం చెప్పు. మా కోసం నొప్పి ఉన్నా లేదు అని అంటున్నావా అని అడుగుతాడు అద్వైత్ భూమి పక్కన కూర్చొని. నొప్పేమీ లేదు సార్, నొప్పి లేకుండా ట్యాబ్లెట్స్ ఇచ్చారు కదా, మీరు వెళ్ళలేదు కాలేజీకి అని అడుగుతుంది భూమి. ఇవాళ నేను కూడా సెలవు పెట్టేశా, అయినా నాకిప్పుడు కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదులే, ఇంకా ప్రాజెక్ట్ చేసుకోవడమే కదా అని అంటాడు అద్వైత్. అబ్బా, నువ్వు మానేయొచ్చు కానీ మేం మానేస్తే మాత్రం అదేదో పెద్ద తప్పులాగా అంటున్నావు, పైగా మేం కోతులమా అని కోపంగా అంటూ లోపలికి వస్తుంది నైని. అంటే ఇప్పుడు వరకు దొంగచాటుగా విన్నావా మా మాటలు అంటాడు అద్వైత్. దొంగచాటుగా వినాల్సిన కర్మ మాకేంటి, డిటిఎస్ స్పీకర్ సౌండ్లా మాట్లాడుతున్న నీ గొంతు కింద వరకు వినిపిస్తుంది.
ఉన్నమాటేగా అన్నాను, నేనేం తప్పు అనలేదే అంటాడు నవ్వుతూ అద్వైత్. మేము కోతులమైతే మాతో మాట్లాడుతున్న తమరు కూడా పెద్ద కోతే అని అంటూ ఎలా పడ్డావు అసలు అని వచ్చి భూమి పక్కన కూర్చుంటుంది నైని. ఎలా పడిందో మళ్ళీ చేసి చూపించాలా ఏంటి అని అడుగుతాడు వెటకారంగా అద్వైత్. ఆడవాళ్ళ దగ్గర నువ్వెందుకు, బయటికి వెళ్ళొచ్చుగా అని అంటుంది నైని కోపంగా. ఇక్కడ భూమి ఒక్కటే కదా ఆడపిల్ల, ఇంకెవరున్నారు ఆడపిల్ల అని అంటాడు అద్వైత్ ప్రశ్నార్థకంగా మొహం పెట్టి. అన్నా నువ్వు నన్ను కూడా అంటున్నావు అని ఆద్య అద్వైత్ దగ్గరికి వచ్చి ఒకటి వేస్తుంది. కొంతమందితో సహవాసం చేస్తే మరి అలాగే అంటారు అని నవ్వుతూ అంటాడు అద్వైత్. అద్వైత్ వైపు కోపంగా చూస్తూ ఇంత దెబ్బ తగిలించుకున్నావు ఏంటి అని కోపంగా అడుగుతుంది భూమిని నైని. కావాలనేమైనా తగిలించుకుంటానా, అలా జరిగిపోయింది అని అంటుంది భూమి. అప్పుడే పనమ్మాయి తెచ్చిన జ్యూస్ నైని భూమికి ఇస్తూ, ముందు జ్యూస్ తాగు, అంకుల్ నీకు ట్యాబ్లెట్ ఇమ్మన్నారు, అది వేసుకొని పడుకోవాలి అంట, ఎక్కువ మాట్లాడొద్దు అన్నారు ఈ రోజంతా అని చెబుతుంది నైని. ఓకే ఓకే అని జ్యూస్ తాగి ట్యాబ్లెట్ వేసుకొని బెడ్ దిగబోతుంది భూమి. ఎక్కడికి అని అడుగుతుంది నైని. వాష్రూమ్కి వెళ్ళాలి అని మంచం దిగి తల తిరగడంతో పడబోతుంటే అద్వైత్ పట్టుకుంటాడు. వెంటనే అద్వైత్ చేతుల్ని సున్నితంగా తప్పించి, పర్వాలేదు, ఏదో చిన్నగా తల తిరిగినట్టు అనిపించింది, నేను వెళ్తాను అని భూమి నైని వైపు చూస్తూ అంటుంది. ఏంటి వెళ్ళేది, మళ్ళీ పడితే ఇంకో చోట దెబ్బ తగులుతుంది, మాట్లాడకుండా పద అని అద్వైత్ చేయి పట్టుకొని వాష్రూమ్ వరకు తీసుకువెళ్ళి వదులుతాడు. భూమి వాష్రూంలోకి వెళ్ళగానే అలా మిడిగుడ్లు వేసుకొని చూడకపోతే పడిపోతుంది కదా, వచ్చి పట్టుకోవాలి కదా అని అంటాడు నైనీతో. నేను పట్టుకోకపోయినా పట్టుకోవడానికి మీరు ఉన్నారుగా అంటుంది నైని. అఫ్కోర్స్ నేనున్నాననుకో, తను కంఫర్ట్గా ఫీల్ అవ్వదు కదా, అయినా కూడా మీరు తనని వదలరు కదా అని అంటుంది నైని. అవును వదలను, తనకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి అని అంటూ వాష్రూమ్ డోర్ ఓపెన్ అవ్వగానే 4 అడుగుల్లో అక్కడికి చేరుకొని భూమికి చేయి అందిస్తాడు అద్వైత్. ఇప్పుడు నాకు బాగానే ఉంది సార్, నేను రాగలను అని ఆ చెయ్యిని అందుకోకుండా నెమ్మదిగా వాష్రూమ్లో నుంచి బయటికి వచ్చి బెడ్ దగ్గరికి వస్తుంది భూమి.
నేను పడుకుంటాను, మీరు వెళ్ళండి సార్, నాకు బాగానే ఉంది ఇప్పుడు అనడంతో ఓకే, ఏ అవసరమైనా కాల్ చేయి అని చెప్పి బయటికి వచ్చేస్తాడు అద్వైత్. ఆలోచనలో ఉన్న నైనిని ఏం ఆలోచిస్తున్నావు నైని అని అడుగుతుంది భూమి. ఏమీ లేదు, నువ్వు కళ్ళు మూసుకొని పడుకో అని చెబుతుంది నైని. ఇప్పుడు కాదు, తర్వాత మాట్లాడాలి అనుకొని కళ్ళు మూసుకుంటుంది భూమి. కానీ కళ్ళ ముందు దక్ష్ రూపమే కనిపిస్తుంది. తన గతం విన్నాక దక్ష్ మొహంలోని ఎక్స్ప్రెషన్స్ చూసిన భూమికి అసలు ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. ఆయన నన్ను అసహ్యించుకుంటున్నారా? కేవలం అందరి కోసమే నేను చెప్పింది ఎవరికీ చెప్పలేదా అని ఆలోచిస్తూనే ట్యాబ్లెట్ పవర్ వల్ల నిద్రలోకి జారుకుంటుంది భూమి. ఆ రోజు నుంచి 4 రోజులు ఆ రూమ్కి పరిమితం అయిపోతుంది భూమి. కాలు కింద పెట్టనివ్వలేదు హర్ష గారు కానీ, విజయ్ కానీ, అద్వైత్ కానీ. ఒక్క వాష్రూమ్కి తప్ప భూమిని కిందకి దిగనివ్వలేదు. ఆద్య నైని కాలేజీ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఆ 4 రోజులు భూమి దగ్గరే ఉండేవాళ్ళు. ఈ 4 రోజుల్లో దక్ష్ ఒక్కసారి కూడా కనిపించలేదు భూమికి. భూమి ఆలోచనలు మొత్తం దక్ష్ చుట్టూనే తిరుగుతున్నాయి. ఒక్కసారి కనిపించండి సార్, మీ మనసేంటో అర్థమైపోతుంది. చాలా కష్టంగా ఉంది. మీరు నన్ను ఎలా అర్థం చేసుకున్నారో తెలియక పిచ్చెక్కిపోతుంది అని ఆలోచిస్తూనే ఉండిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే హర్ష గారు భూమి రూమ్లోకి వచ్చేసరికి భూమి మొహం ముడుచుకొని కూర్చొని ఉంటుంది. ఏంటి మొహం ముడుచుకొని కూర్చుంది మా భూమి గారు అని అడుగుతారు నవ్వుతూ. ఏంటి పెదనాన్న నాకు ఈ శిక్ష? తగిలింది చిన్న దెబ్బ, కానీ మీరేమో నన్ను ఇలా రూమ్లోనే బంధించేశారు. కనీసం రూమ్లో నుంచి బయటికి రానివ్వను కూడా రానివ్వడం లేదు. నాకు చాలా విసుగ్గా ఉంది. ఇకనైనా నాకు ఈ రూమ్ నుంచి విముక్తి ఇస్తారా? ఇందులో ఉంటే జైల్లో ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటుంది బాధగా. నీకు తగిలింది చిన్న దెబ్బని నువ్వు అనుకుంటున్నావు, కానీ చాలా పెద్ద దెబ్బే తగిలింది. నాకు అబద్ధం చెప్పారని నాకు తెలుసు. ఏం జరిగిందో వాడిని అడిగినా కూడా చెప్పడం లేదు అని భూమి గాయానికి డ్రెస్సింగ్ చేసి, ఇక కట్టుకట్టే అవసరం లేదు కాబట్టి మామూలుగా బ్యాండెయిడ్ వేస్తారు కుట్ల మీద. పెద్ద సార్ అబద్ధం చెప్పరు కదా, ఇంకా మీకెందుకు అనుమానం అంటుంది హర్ష గారిలో నుంచి అనుమానం పోగొట్టడానికి. అవసరమైతే వాడు అబద్ధం చెప్తాడు, నిజం వల్ల బాధపడతారు అనుకుంటే తనొక్కడే బాధపడతాడు తప్ప అందరినీ బాధ పెట్టడు. నువ్వెలాగూ చెప్పవనుకో, రహస్యాలన్నీ నీ గుండెల్లో కడుపులోనే దాచేసుకుంటావని ఎప్పుడో అర్థమైపోయింది.
సర్లే లేచి స్నానం చేసిరా, ఇవాళ ఉగాది, కొత్త సంవత్సరం, అక్కడికి వచ్చేయమన్నారు మన ముగ్గురిని, పూజ చేస్తున్నారు, తొందరగా వెళ్దాం అని అంటారు హర్ష గారు. ఇవాళ ఉగాదినా? ఇంట్లో దీపం పెట్టాలి కదా పెదనాన్న. హలో మేడం, ఆ పనులు మేం చూసుకుంటున్నాం, మీరు స్నానం చేసి ఈ బట్టలు వేసుకొని నీట్గా రెడీ అయిపోయి వచ్చేస్తే పూజ చేసుకుందాం అని అంటుంది ఆద్య లోపలికి వచ్చి. హర్ష గారు ఆద్యను చూసి నవ్వుతూ తల నిమిరి తొందరగా రండి అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఆద్య అవతారం చూసి నవ్వేస్తుంది భూమి. అదేంటి ఆద్య, నీ అవతారం అలా ఉంది? చేతుల నిండా పసుపు కుంకుమ, బుగ్గల నిండా అదే, అసలేం చేస్తున్నావు అని నవ్వుతూ అడుగుతుంది. ఇదిగో ఈ రాక్షసుడు ఉదయాన్నే 4 గంటలకి వచ్చి నన్ను లేపి బలవంతంగా స్నానం చేయమని వాష్రూమ్లో తోసి, నేను స్నానం చేశాక నన్ను లాక్కు వచ్చి దేవుడి మందిరం అంతా శుభ్రం చేయిస్తున్నాడమ్మా అని అప్పుడే లోపలికి వచ్చిన విజయ్ని చూపిస్తూ చెబుతుంది ఆద్య. విజయ్ అవతారం చూసి నువ్వు కూడా హెల్ప్ చేసావా అన్నయ్య? అయ్యో మీకెందుకు శ్రమ, నేను చేసేదాన్ని కదా అని మంచం దిగుతుంది భూమి. అది ఆడపిల్లేగా, పని నేర్చుకోకపోతే ఎలా? రేపు పెళ్ళయ్యాక ఎవరో వచ్చి చేస్తారా ఆవిడ గారికి? ఇప్పుడు నుంచే పని నేర్చుకుంటే పెళ్ళయ్యాక బాధపడకుండా ఉంటుంది, లేకపోతే రోజు మొట్టికాయలు తింటుంది అత్త చేత అని అంటాడు విజయ్. నాకత్తలేదుగా, నేనేమీ తిననులే మొట్టికాయ అని నాలుక కరుచుకుంటుంది ఆద్య. భూమి నవ్వుతూ ఇంకా ఎందుకులే అమ్మా మీ ఇద్దరి దాగుడు మూతలు, మాకెప్పుడో తెలుసులే మీ ఇద్దరి సంగతి. పైకి తిట్టుకుంటూ లోపల మాత్రం ఒకరంటే ఒకరికి ప్రేమ పొంగిపోతుందిగా, ఈ ఉగాది రోజైనా మాకు మీ ప్రేమని బయట పెట్టేయండి అని అంటుంది భూమి. తెలుసుగా, ఇంకా చెప్పేదేముంది, తిట్టుకోవడం నిజమే, ప్రేమ అయితే ఏమీ లేదు, ఏదో అత్త కొడుకు కదా తప్పదు మరి చేసుకోవాలని డిసైడ్ అయ్యాను అంతే అంటుంది ఆద్య. అబ్బో నువ్వు కాకపోతే నాకు ఇంకెవరు పిల్ల దొరకరని జాలిపడి చేసుకుంటుంది పాపం, అంత కష్టంగా ఉంటే పోవే, పద ముందు పని చేద్దాం, భూమి వచ్చేసరికి దేవుని మందిరం తను ఎలా అయితే అలంకరిస్తుందో అలా అలంకరించాలి అని అంటాడు విజయ్. రాక్షసుడా, ఏదో కొద్దిగా పని చేస్తున్నా, తనలాగా చేయాలి అని మాత్రం పోల్చుకో, చేయలేను అని విజయ్ లాక్కు వెళ్తుంటే అంటుంది. ఆద్య రాక్షసుడు అని విజయ్ని అనగానే రాక్షస్ అని తను దక్షిణి అనడం గుర్తుకు రాగానే దిగులుగా మారిపోతుంది భూమి వదనం.
భూమి ఫ్రెష్ అయిపోయి అక్కడ పెట్టిన కవర్లోని బట్టలు తీసి చూసేసరికి చీర ఉండడంతో ఇప్పుడు ఇది కట్టుకోవాలా అని ఆలోచిస్తుంది. తప్పదు కాబట్టి కట్టుకొని నెమ్మదిగా తలదువ్వుకొని జడ వేసుకొని సింపుల్గా రెడీ అయిపోయి కిందకి వస్తుంది. మెట్లు దిగుతున్న భూమిని చూసి హర్ష గారు విజయ్ ఆనందంగా చూస్తుంటే ఆద్య మాత్రం చీరలో ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా భూమి అని భూమికి ఎదురొచ్చి మరీ పెద్ద ఆరిందలా దిష్టి తీస్తుంది. నువ్వింకా ఇలాగే ఉంటావా, రెడీ అవ్వవా అని అడుగుతుంది భూమి. ఓకే ఓకే, పూజుందిగా ఇంట్లో, నేను కూడా వెళ్ళి రెడీ అయిపోతా, మీరు 10 నిమిషాల్లో వచ్చేసేయండి అక్కడికి అని చెప్పి ఆద్య పరుగున వెళ్ళిపోతుంది. రా తల్లి, 4 రోజుల నుంచి నువ్వు దీపం వెలిగించకపోతే ఇల్లంతా ఏంటో బోసిపోయినట్లుగా ఉంది, దీపం వెలిగించు అని హర్ష గారు అనడంతో కొంచెం ఉగాది పచ్చడైనా చేస్తాను పెదనాన్న, లేదా ఏదైనా నైవేద్యం చేస్తాను అంటుంది. పచ్చడి నైవేద్యం అన్నీ అక్కడ చేస్తున్నారులే కానీ స్వీట్స్ తెచ్చాను, ఫ్రూట్స్ ఉన్నాయి, నువ్వు దీపం పెట్టు, ఇంకో 10 రోజులు నువ్వు కిచెన్లోకి వెళ్తే ఊరుకోను అని హర్ష గారు సీరియస్గా చెబుతారు. చిన్నదాన్ని పెద్దది చేసేస్తున్నారుగా మీరు అని చిరుకోపం చూపిస్తూ కష్టపడిన అందంగా అలంకరించిన దేవుడి మందిరాన్ని చూసి చాలా బాగా చేశారన్నయ్య అంటూ దీపం వెలిగించి దండం పెట్టుకుంటూ ఎప్పుడూ కోరుకునే విధంగానే నా వల్ల వీళ్ళెవరికీ ఏ కష్టమూ రానివ్వకు అని కోరుకొని హారతి ఇస్తుంది. హారతి తీసుకున్నాక అక్కడి నుంచి మనోహర్ గారి ఇంటికి బయలుదేరుతారు ముగ్గురు. ఈరోజైనా దక్ష సార్ నాకు కనిపిస్తారా అని ఆలోచిస్తూనే ఆ గుమ్మంలోకి అడుగు పెడుతుంది భూమి. భూమి పట్టీల సౌండ్ వినగానే మెట్లు దిగుతున్న దక్ష చూపు గుమ్మం వైపు మల్లుతుంది. గుమ్మంలోకి అడుగు పెట్టగానే ఎవరిని చూడాలని అనుకుందో వాళ్లే ఎదురుగా కనిపించేసరికి దక్షనే చూస్తూ గుమ్మంలో నిలబడిపోతుంది భూమి. కథ కొనసాగుతుంది. మరిప్పుడు దక్ష గారి స్పందన ఏంటి, భూమి గారి రియాక్షన్ ఏంటి, రేపు జరగబోయే ట్విస్ట్ ఏంటి తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and listening.